Hello everyone, welcome to srinighasa. America వైపు నుంచి నయాగరా జలపాతాల దగ్గర చూడదగ్గ ప్రధాన పర్యాటక ఆకర్షణలలో ప్రముఖంగా చెప్పుకోదగ్గది, అక్కడ పర్యటించే ప్రతి పర్యాటకుడు పొందే అద్భుతమైన అనుభూతి Cave of the Winds Hurricane Deck trip. ఈ వీడియోలో ఈ ట్రిప్లో ప్రధానమైన ఆకర్షణ మాత్రం చూపిస్తాను. ఇంతకు ముందు ఎంతమంది ఈ వీడియోలు పెట్టినా Cave of the Winds trip దాదాపుగా ఎవరూ చెప్పని ఒక విషయాన్ని అయితే నేను ఈ వీడియోలో ఖచ్చితంగా చెప్తా. నయాగరా జలపాతాల దగ్గర పని దినాలలో కూడా ఇసకేస్తే రాలని జనం అయితే ఉన్నారు. ప్రతి చోట విపరీతంగా వేచి చూడాల్సి వచ్చింది. ఈ ట్రిప్ కూడా నూట డెబ్బై ఐదు అడుగుల క్రిందకి ఎలివేటర్లో వెళ్ళవలసి ఉంటుంది. దానికోసం చాలాసేపు వేచి ఉన్న తర్వాత అక్కడ ఆపరేటర్స్ నూట డెబ్బై ఐదు అడుగుల క్రిందకి పంపించారు ఎలివేటర్లో. అక్కడ ట్రిప్ మొదలైన దగ్గర నుంచి పూర్తయ్యే లోపు బ్రైడల్ వెయిల్స్ జలపాతానికి దాదాపుగా ఇరవై అడుగుల దగ్గర వరకు వెళ్ళి పూర్తిగా అందులో తడిసి ముద్ద బయటకు వస్తాము. జలపాతం దగ్గరికి వెళ్లే కొలది అసలు మనం తలెత్తి కూడా చూడలేము. విపరీతమైన wind generated by water falls. Water falls అంత ఎత్తు నుంచి అన్ని లక్షల గ్యాలన్ల నీరు పడిపోతుండడం మూలాన నిమిషానికి ఆ నీటి ఉధృతి వల్ల వచ్చే గాలి, ఆ నీరు మీద పడిపోతుంటే అసలు మనం తల కూడా ఎత్తి చూడలేము. పూర్తిగా ఆ నీటిలో తడిసి ముద్దయిపోతాము. పూర్తిగా జలపాతం దగ్గరికి వెళ్ళాక నేనైతే వీడియో తీయలేకపోయాను. మీకోసం ఆ జలపాతాల దగ్గర నేను ఏమీ మాట్లాడను, మీరు చక్కగా ఆ అనుభూతిని పొందండి.
ఇప్పుడు మొత్తం జలపాతం దగ్గర దాకా వెళ్ళి వెనక్కి వచ్చేస్తూ ఉండగా ఇప్పుడు నాకు ఒక ప్రశ్న వచ్చింది. అది ఎక్కుతుంటే ఆ నీటి ఉధృతి, వేగము, అన్ని వేల మంది పర్యాటకులు ఎక్కి దిగుతూ దగ్గరికి వెళ్ళి వస్తూ ఉంటే ఆ డెక్ని Hurricane Deck అంటారు. అదంతా చెక్కలతోటి మేకులతోటి నిర్మించింది. ఇంత నీటి ఉధృతికి ఆ వేగానికి అన్ని వేల మంది పర్యాటకులు ఎక్కి దిగుతుంటే అది ఎలా ఆగుతుంది అని నాకు ఒక అనుమానం వచ్చింది. మరి అనుమానం వస్తే తీర్చుకోవాలి కదా. నాకైతే వెళ్లే ముందు, బయలుదేరి వెళ్లే ముందు సమయం దొరకలేదు. ఇంటికి వచ్చిన తర్వాత కాస్త తీరిగ్గా కూర్చుని అసలు దాని సంగతి ఏమిటి, దాని కథా కమామిష ఏమిటి అని చూశాను. ఆశ్చర్యం గొలిపే విషయం ఏమిటంటే ప్రతి సంవత్సరం వీళ్ళు గత సెంచరీ కాలంగా అంటే గత వంద సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం అక్టోబర్లో అంటే ఫాల్లో టెంపరేచర్లు వాతావరణం బాగా చల్లబడిపోతున్నప్పుడు ఆ డెక్ని పూర్తిగా డిస్మాంటిల్ చేసేస్తారు. ఎందుకంటే చలికాలంలో ఆ మంచు, ఆ ఐసు ముద్దలు ముద్దలు పడిపోతూ ఉంటే పర్యాటకుల రక్షణ కోసం వాళ్ళు ఈ పూర్తిగా ఈ డెక్ని డిస్మాంటిల్ చేసేసి మేకులు అవి జాగ్రత్తగా తొలగించి చెక్కలను పరీక్షించి పాడైపోయిన చెక్కల్ని తొలగించి రీయూజ్ చేసుకునే చెక్కలు ఏమన్నా ఉంటే వాటిని మళ్ళీ ప్రాసెస్కి పంపిస్తారు. మళ్ళీ తిరిగి ఫాల్లో ఏప్రిల్ అయి ఉండొచ్చు, ఏప్రిల్ ఆ ప్రాంతాల్లో మళ్ళీ కొద్దిగా టెంపరేచర్లు రైజ్ అవుతూ ఉన్నప్పుడు మళ్ళీ రీబిల్డ్ చేస్తారు ఈ డెక్ని. మే మెమోరియల్ డే కల్లా ఇది తయారైపోతుంది. కానీ ఇది చెప్పినంత తేలిక కాదు. అక్కడ ఆ నీటి ప్రవాహ వేగము, ఆ ఉధృతి, ఆ గాలి, అందులోనూ ఫాల్ టైంలోను స్ప్రింగ్ టైంలోను కూడా ఇంకా ఎముకలు కొరికే చలి ఉంటుంది. అంత చలిలో, అంత ప్రవాహ ఉధృతిలో, ఆ శబ్దాల్లో ప్రాణాలకు తెగించి ప్రొఫెషనల్సే ప్రొఫెషనల్ కన్స్ట్రక్టర్సే అని అంటారు. కానీ కొంతమంది వర్కర్స్ ప్రాణాలకు తెగించి కడతారు ఈ డెక్ని. అది తెలిసి నేను చాలా ఆశ్చర్యపోయాను. టికెట్ కొనేటప్పుడు అబ్బా ఎంత పెట్టాలా అని అనుకున్న దాన్ని it's worth అనిపించింది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.